వ్యవస్థ తీసేయటం నచ్చిందా మీకు? ఆ వ్యవస్థ పనికొస్తుందని అంటారు అసలు?
ఫైనల్గా ఏంటంటే public delivery is very important.
Yes.
అంటే ఒక సర్వసాధారణంగా ఇంట్లో కూర్చున్న వ్యక్తి పనులు అవ్వాలి, గవర్నమెంట్ ద్వారా జరగాల్సి. వాలంటరీ వ్యవస్థ తీసుకుంటే వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి చేసేవాళ్ళు అన్ని పనులు. వాళ్ళు పెన్షన్స్ కావచ్చు, లేకుంటే ఏమన్నా మనము ఈ 26, 27 సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు ఇంటి దగ్గరే వచ్చి చేసేవాళ్ళు.
27 సేవలు ఉన్నాయి మొత్తం దాంట్లో.
ఇవన్నీ కూడా అంటే వాళ్ళ ఇంటిలో అది ఒక 50 ఇళ్లకు ఒక వ్యక్తి అన్నట్టుగా పెట్టారు.
అవును,
కానీ అందులో ఏమైందంటే అందులో బేసిక్గా రకరకాల పొలిటికల్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు బట్టి అవి ఒక రాజకీయ రంగు పులుముకుంది.
అది కొంచెం
అలా కాకుండా ప్రొఫెషనల్గా చేసి ఉంటే దాన్ని ప్రొఫెషనల్గా రిక్రూట్మెంటు ఇవన్నీ చూసి పార్టీలకు అతీతంగా వాళ్ళని తీసుకుని ఉంటే ఏమైండేదంటే అది పబ్లిక్ సర్వీస్ డెలివరీ అయ్యేది.
ఎస్,
ఎందుకంటే గ్రామ సచివాలయాలు ఉన్నాయి, గ్రామ సచివాలయాలు అన్నవి కావాలి. ఎందుకంటే ఎలాగైతే రాష్ట్ర ప్రభుత్వానికి సెక్రటరియట్ ఉంటుందో పంచాయతీలో ఉన్న సర్పంచ్ కూడా ఒక సెక్రటరియట్ కావాలి.
సెక్రటేరియట్ అనేది కావాలి.
యాక్చువల్గా ఏంటంటే పంచాయతీలో సర్పంచ్ అన్నవాడు ముఖ్యమంత్రి ఆ ప్రాంతానికి, కాబట్టి వాళ్ళను ముఖ్యమంత్రులు చేయాలని నేను అంటాను.
ఎస్, అతనే మెయిన్ అంతా. అతని దగ్గర ఉన్న నిధులే అన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం.
అందుకనే మీ దగ్గర ఉన్న నిధులు గ్రామాలకు బదిలీ చేయండి.